Welcome to Mega9TV Boxoffice. నేను మీ జనని. పటాస్ సినిమాతో దర్శకుడిగా మారి అపజయం అనేది లేకుండా వరుసగా సక్సెస్ సాధిస్తున్న సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి లేటెస్ట్ గా సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించి సెన్సేషన్ క్రియేట్ చేశాడు. దీంతో అనిల్ రావిపూడికి మరింత డిమాండ్ పెరిగింది. మెగాస్టార్ Chiranjeevi తో అనిల్ రావిపూడి నెక్స్ట్ మూవీని చేయనున్న విషయం తెలిసిందే. ఈ ప్రాజెక్టును అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు, కానీ ఇది కన్ఫర్మ్. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. అయితే చాలా ఫాస్ట్ గా ఈ మూవీని కంప్లీట్ చేయాలి అనుకుంటున్నారట. మహేష్ వెంకీతో అయితే కుదిరింది, మరి చిరుతో సాధ్యమేనా? సూపర్ స్టార్ మహేష్ బాబుతో సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కించిన మూవీ సరిలేరు నీకెవ్వరు. ఈ సినిమాలో మహేష్ కు జంటగా రష్మిక నటించింది. సీనియర్ హీరోయిన్ విజయశాంతి కీలక పాత్రను పోషించింది. ఈ సినిమా అంచనాలకు మించి బ్లాక్ బస్టర్ సక్సెస్ ను సాధించింది. ఈ సినిమాను అనిల్ రావిపూడిని 7 నెలల్లోనే కంప్లీట్ చేయడం విశేషం. అంత ఫాస్ట్ గా కంప్లీట్ చేశాడు కాబట్టే అనిల్ రావిపూడితో మరో సినిమా చేయడానికి Maheshbabu ఇంట్రెస్ట్ చూపించారు. అలాగే తన వర్కింగ్ స్టైల్ నచ్చడంతో ఇద్దరి మధ్య మంచి అనుబంధం పెరిగింది. ఇక Venkatesh సంక్రాంతికి వస్తున్నాం సినిమా విషయానికి వస్తే ఈ సినిమాను కేవలం 6 నెలల్లోనే పూర్తి చేయడం మరో విశేషం. పక్కా ప్లానింగ్ తో షూటింగ్ చేస్తుంటాడు అనిల్ రావిపూడి. అందుకనే అనుకున్న టైంకు షూటింగ్ పూర్తి చేస్తాడు, బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధిస్తుంటాడు. ఇప్పుడు మెగాస్టార్ Chiranjeevi తో చేసే సినిమాను కూడా ఫాస్ట్ గా కంప్లీట్ చేయాలి అనుకుంటున్నాడట. Chiranjeevi 90 రోజుల వర్కింగ్ డేట్స్ ఇచ్చారని, ఈ సినిమాను 6 నెలల్లోనే కంప్లీట్ చేసేలా పక్కా ప్లాన్ రెడీ చేస్తున్నారని ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్. మహేష్ వెంకీతో ఫాస్ట్ గా చేయడం సాధ్యమైంది, మరి చిరుతో కూడా అంతే ఫాస్ట్ గా కంప్లీట్ చేయడం సాధ్యమవుతుందో లేదో వేచి చూడాలి.